శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లా కాసీపుర్గ డివిజన్ పరిధిలోని కాశీపుర్గ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారైన అయిన సూర్యనారాయణ గారు అతనికి వచ్చిన సమాచారం మేరకు ఈరోజు రైల్వే స్టేషన్ రోడ్లో మధ్యాహ్నం రెండున్నర గంటలకి ఒక ఇద్దరు వ్యక్తులని అరెస్ట్ చేయడం జరిగింది వీరు వద్ద నుంచి పదహారు కేజీల పదహారు కేజీలు మూడు వందల ఇరవై గ్రాముల గంజాని అదేవిధంగా ఒక మొబైల్ ఫోన్ని కూడా మసపరచుకోవడం జరిగింది వీరు ఇద్దరు కూడా తమిళనాడు రాష్ట్రానికి నుంచి వ్యక్తులు వీరిద్దరూ కూడా ఏ ఫోర్ అంటే ఇందులో ఏంటంటే ఈ గంజాని అమ్మే వ్యక్తి వారికి బణికంటాని వ్యక్తి ద్వారా పార్టీ అనే తమిళనాడు అయిన ఈ గంజాయింటే కొంటాడు ఆయన కేజీకి పదిహేను వందల ఇస్తాను మీరు ఒరిస్సా వెళ్ళి నేను ఒక వ్యక్తిగత మీరు చెప్తాను ఆయన నెంబర్ ఇస్తాను మీరు వెళ్ళి ఆయన దగ్గర నుంచి కేజీ పదిహేను వందల రూపాయల నుండి నేను మీకు పేమెంట్ చేస్తాను మీరు ఇది గంజాయిస్తున్నటువంటి పంపించడం జరిగింది అదేవిధంగా మొదలు ఏమన్నంటే ముత్తురామం ఏ టూరిది ఇక్కడ మారి ముత్తు వీళ్ళిద్దరు కూడా ఒకే డిస్టేట్ వాళ్ళు ఇద్దరు కూడా టెన్కాశీ డిస్టేట్ చెందిన వ్యక్తులు వీళ్ళిద్దరూ కూడా ఒరిస్సా వచ్చి ఒరిస్సాలోని పెట్టావాస్ పెట్టావాస్ అనే వ్యక్తితో ధర్మించేటంటే గంజాయి తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ గంజాయి ఈయన కలిసిన వ్యక్తి ఈయనే ఈ పదహారు కేజీలు మూడు వందల యాభై గ్రాముల గంజాయిని వీరిద్దరితో తీసుకొని వచ్చి రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి అప్పగించిన తర్వాత ఆయన వెనక్కి వెళ్ళిపోతాడు ఈ క్రమంలోని ఆయన పోలీసులు చూసి ఆయన తప్పించుకోవడం జరిగింది ఈ ఏవన్ ముత్తు రామను ఎన్నో మరి ముత్తూరు ఇద్దరు కూడా పోలీసులకి పట్టుబడ్డారు ఈ వీళ్ళిద్దరూ కూడా ఏ ఫోర్ వస్తువు పట్టుకొని నిర్ణయిస్తే ఆయన అక్కడ చిన్న చిన్న ప్యాకెట్లు పెట్టి ఏ ఫోర్ అయిన కూడా ఈయన తమిళనాడే రిసీవర్ అంటారు ఆయన్ని ఆయన వీళ్ళు పంపించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి పట్టుబడ్డారు అక్కడ ప్యాకెట్ అయిన లాభానికి ఎక్కువ రేటుకి అమ్ముకోవడం జరుగుతుంది అయితే ఈ గంజాయిని ఈ ట్రాన్స్పోర్ట్ నివారించడంలోని మా డిఎస్ గారైనా గోపీనాథ్ రెడ్డి గారు మా ఎస్పీ గారైనా మహేశ్వర్ రెడ్డి గారు ప్రత్యేకమైన టీమ్స్ని ఏర్పాటు చేయడం స్పెషల్ టీమ్స్ని కంటిన్యూస్గా రైల్వే స్టేషన్స్ చెక్ పోస్ట్ వద్ద ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేయడం ఇవన్నీ భాగంగా నిత్యము ఏంటంటే ఏ ఏ ప్రాంతాల్లో ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం అన్ని ప్రాంతాలన్నా ప్రత్యేక నిఘా వేయడం వెహికల్ చెకింగ్ చేయడం సర్ప్రైజ్ చెక్కింగ్స్ చేయడము ఇవన్నీ ఇలాంటి నిత్యమూ జరుగుతున్నాయి అందులో భాగంగా దీంతో పాటు ఈకో టోప్స్ అనే టీమ్స్ కూడా గంజాయి నివారంలోని ప్రత్యేకమైన శ్రద్ధతో చేస్తున్నాయి సో ఈ భాగంగా మనము మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుండి వరుస నుంచి రావాలంటే శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ దాటి కొంత ఎక్కువ ప్రాంతం ఉంది కాబట్టి మన తమిళనాడు కానీ తెలంగాణ కానీ అదేవిధంగా కర్ణాటక కానీ వెళ్ళాలంటే మే మ్యాక్సిమం ట్రైన్ల ద్వారా వెళ్ళే అవకాశం ఉన్నాయి కాబట్టి ఆ పాయింట్ మీద కూడా మనం ప్రత్యేక శ్రద్ధ వహించి వాటిని రవాణాన్ని కంట్రోల్ చేయడానికి వీళ్ళంత వరకు ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాము ఇవన్నీ మా డిఏసీ గారు వైఎస్పీ గారు కూడా ట్రైన్స్లో కూడా కంప్లీట్గా ఈ కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో స్పెషల్ టీమ్స్ పంపించి ప్రతి ట్రైన్ కూడా ప్రతి క్షుణ్ణంగా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కంప్లీట్ చేసి ప్రివెంట్ చేయడానికి మంచి స్టెప్ తీసుకుని మంచి ఫలితాలు వచ్చి దీనివల్ల రవాణా కూడా తగ్గిందని ఒక కొంత సమాచారం మరికొంత ప్రజలు సమాచారం ఇస్తే మరికొంత గంజావి నివారణ చేయడంలో ఏంటంటే పూర్తిగా పోలీసులు సఫలం చెప్పేసి ప్రజలందరూ కూడా పోలీసులు సహకరించాలని ఈ గంజావిని మార్గద్రవ్యాన్ని ఏంటంటే కానీ అమ్మడం కానీ పండించడం కానీ ఇవి ఎటువస్సులో చేయకూడదు వీటికి పది పది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల వరకు పనిష్మెంట్ ఉంది అదేవిధంగా వారి యొక్క ఆస్తులు కూడా కేసులో ఇన్వాల్వ్ అయిన వారి ఆస్తులు కూడా ప్రభుత్వం జబ్బు చేసుకునే అవకాశం ఉంది దానికి సీజ్ చేసేసుకుంటే మరి ఆ తర్వాత ప్రాపర్టీస్ వారికి రావు కాబట్టి అక్కడ సంపాదించిన డబ్బుని కూడా ప్రభుత్వం తీ దాన్ని సీజ్ చేసి ప్రభుత్వ పరంగా దాన్ని వసపరుచుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇటువంటి జోలికి ఎవరు వ్యాపారం జోలికి ఎవరు కూడా తాత్కాలికంగా ఏదో డబ్బు సంపాదించిన దురుద్దేశంతో చేసే పనులు కూడా జనాలందరూ కూడా ప్రజలందరూ కూడా ದಬ್ಬು ಮಾರ್ಗ ವ್ಯಕ್ತಿಯ ಪೊಲೀಸ್ ವಾರ ವಿಜ್ಞಪ್ತಿ